హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు నేను బొప్పాస్కాయ పండుతో చాట్ చేసి చూపిస్తున్నానండి. చాలా బాగుంటుందండి. సింపుల్ ఇంగ్రీడియంట్స్తో మనం టేస్టీగా చేసుకోవచ్చండి. ఎండాకాలంలో ఈ బొప్పాస్కాయ పండు తింటే ఎంతో బాగుంటుంది. దీంట్లో వాటర్ లెవెల్స్ అనేవి చక్కగా ఉంటాయి కదా. మరి ఈ బొప్పాస్కాయ పండు చాట్ ఎలా చేయాలో నేను చూపించే ముందు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఎంతో యమ్మీ టేస్టీ అయిన బొప్పాస్కాయ పండుతో మనం చాట్ అనేది చేసుకుందామండి. మరి నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా? అయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఇప్పుడు బొప్పాస్కాయ పండు చాట్ చేయడానికి నేను ఇక్కడ ఒక హాఫ్ బొప్పాస్కాయ పండును తీసుకున్నానండి. దాని మీదనున్న తొక్కనంతటిని మనం తీసేయాలి. తీసేసిన తర్వాత మనము ఈవెన్గా ముక్కలు అనేవి కట్ చేసుకుంటే బాగుంటుంది. చాట్కి ముక్కలు చేయడం కూడా చాలా ముఖ్యమండి. అది సింపుల్గా సూపర్గా అంటే చూడడానికి కనువిందుగా ఉంటే చాలా బాగుంటుంది, తినేవాళ్ళు కూడా తినాలనిపిస్తుంది. అందుకని ఈవెన్గా మనము ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకోవాలండి. చాలా స్మూత్గా కట్ అయిపోతుందండి, పండు కదా మనం తీసుకున్నది, అందుకని చెప్పేసి ఈ విధంగా ఈవెన్గా మనము చాట్ కోసం బొప్పాస్కాయ పండుతో ముక్కలుగా కట్ చేసుకుందాం. కట్ చేసుకున్న దానిని మనం పక్కన పెట్టేసుకుందాం. చూడండి ఎంతో బాగుంది కదా చూడడానికి, మరి తింటే ఇంకా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని మనం కట్ చేసుకున్న మొక్కలన్నింటినీ నేను ఆ బౌల్లోనికి ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. తరువాత మనకి మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే మిరియాలు ఉంటాయి కదండి. మిరియాలను ఒక 10 దాకా నేను తీసుకున్నానండి. దానిని మనం కచ్చా పచ్చాగా దంచుకోవాలి. మరి మెత్తగా పౌడర్ కింద కాకుండా కొంచెం బరకగా ఉండే విధంగా ఈ విధంగా మనం దంచుకొని పెట్టుకోవాలి. మిక్సీలో వేయొద్దండి, ఈ విధంగా దంచుకుంటేనే టేస్ట్ అనేది ఉంటుంది. తర్వాత మనం దంచి పెట్టుకున్న మిరియాల పౌడర్ని వేసుకోవాలన్నమాట. దీని మీద మరి ఎక్కువగా కాకుండా కొంచెంగా వేసుకోవాలి. తర్వాత బ్లాక్ సాల్ట్ ఉంటుంది కదండి, బ్లాక్ సాల్ట్ని కూడా మనం వేసుకుందాం. నార్మల్ సాల్ట్ కన్నా బ్లాక్ సాల్ట్ వేసుకుంటేనే మంచి టేస్ట్గా ఉంటుంది. తరువాత చాట్ మసాలా ఉంటుంది కదా, చాట్ మసాలాని కూడా వేసుకుందాం. వీటినన్నింటినీ మనం హాఫ్ స్పూన్ హాఫ్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. మూడింటిని ఒకే విధంగా ఒకే విధమైన కొలతలతో వేసుకోండి, ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ కాకుండా. బ్లాక్ పెప్పరు, మసాలా చాట్, తరువాత బ్లాక్ సాల్ట్, ఈ మూడింటిని వేసుకుని వీటినన్నింటినీ మనం బాగా కలుపుకొని ఒక ప్లేట్లోనికి తీసేసుకోవడమే. చూడండి ఎంతో సింపుల్గా టేస్టీగా మనకి బొప్పాస్కాయ పండుతో చాట్ అనేది చేసుకున్నామండి. ఈ విధంగా మీరు కూడా చేసుకుంటే చాలా టేస్టీ యమ్మీగా ఉంటుంది, చాలా సింపుల్గా కూడా తయారైపోతుంది.
ఎండాకాలంలో బొప్పాసికాయ పండు తింటే చాలా మంచిదండి, చాలా హెల్దీ కూడా. తరువాత కొత్తిమీర ఆకులను కొంచెం చల్లుకొని తింటే ఇంకా బాగుంటుంది. మరి నేను చేసిన ఈ రెసిపీ మీకు నచ్చిందా? నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే ఏం చేయాలి మీరు? ఒక లైక్ మాత్రం వేసుకోండి. నా ఛానల్ని కొత్తగా చూస్తుంటుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Please like, share and subscribe. మళ్ళీ నెక్స్ట్ వీక్ రెసిపీ.